హాయ్ హలో ఫ్రెండ్స్, welcome back to my YouTube channel SPK Swapna vlogs. My YouTube channel name వచ్చి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. టమాటాలు అనుకుంటా. గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎట్లా బాగున్నారు? హైట్లో ఉండకండి, డబుల్ టాప్ చేయండి. ఎస్పీకే స్వప్న బ్లాగ్స్కి హైట్లో మాత్రం ఉండకండి. అందరూ టీ కాఫీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఎస్పీకే స్వప్న బ్లాగ్స్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన
పంపిస్తారా?
ఒక్కలైతే చూస్తున్నారు, వైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన.